సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో గెలుపు ఎవరిది? కిషన్ రెడ్డి గారిదా, పద్మారావు గౌడ్ గారిదా, లేకుంటే ఆ, మన దానం నాగేందర్ గారు?
హండ్రెడ్ పర్సెంట్ కిషన్ రెడ్డి గారిదే విజయం సాధిస్తారని మేము భావిస్తున్నాము.
ఎట్లా చెప్తున్నారు?
తను చేసిన అభివృద్ధి మన కళ్ళ ముందే ఉంది. ఏదైతే ఇప్పుడు రైల్వే స్టేషన్ ఉన్నదో తను సా కిషన్ రెడ్డి గారు సాధించిన విజయమే అది. దానికి ఏడు వందల యాభై కోట్లు సెంట్రల్ తరఫు నుంచి నిధులని మంజూరు చేయించారు కిషన్ రెడ్డి గారు. మళ్ళీ నాంపల్లి రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు. దానికి రెండు వందల యాభై కోట్లు కిషన్ రెడ్డి గారు మంజూరు చేయించారు.
ఇప్పుడు దేశం మొత్తం మీద మోడీ వైపు, బీజేపీ వైపు చూస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని అయితే మా దిక్కు మేమైతే ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో కానీ సనత్ నగర్ కాన్స్టిట్యూన్సీలో కానీ అయినంత వరకు మా దగ్గర మొత్తం మంది కూడా అంతా కూడా బీజేపీకే చేస్తారు.
ఇక్కడ సికింద్రాబాద్ నియోజకవర్గం చూసినట్టయితే ఇది బీజేపీ కంచుకోట. Two thousand four two thousand నైన్లో కాంగ్రెస్ ఏదో వైఎస్ వేవ్లో గెలిచింది, కానీ టూ థౌసండ్ ఫోర్టీన్లో బండా దత్తాత్రేయ గారు గెలిచారు, టూ థౌసండ్ నైన్టీన్లో కిషన్ రెడ్డి గారు గెలిచారు. ఇప్పుడు కూడా కిషన్ రెడ్డి గారిదే విజయం ఇక్కడ తప్పకుండా. ఎందుకంటే ఇక్కడ మోడీ వేవ్ దేశం మొత్తం ఉన్నది.
ఇప్పుడు ముస్లిం కూడా ఒకటే ఆలోచించున్నారంటే ఇప్పుడు ఖచ్చితంగా కిషన్ రెడ్డికి ఓటేయాలి. ఎందుకంటే ప- అంబర్పేటలో కూడా ముస్లింకి బాగా పనిచేసింది వాళ్ళు, అంబర్పేటలో చేసింది, నాంపల్లిలో చేసింది, చాలా ఏరియాలో వాళ్ళు పనిచేసి వచ్చినారు మన.